ఏదైతే సచ్చీలుడిగా పేరున్న sridhar babu మరి ఏదైతే ఆయన సౌమ్యుడిగా బయట ప్రపంచానికి అంటే మంత్రిలో ఆయన విధానం వేరే ఉంటుంది, బయట ప్రపంచానికి ఈ విధానం తెలియదు. ఇక్కడ ఉన్న ప్రతిపక్ష నాయకులకు మాత్రమే తెలుసు ఈ అణచివేతలు కానీ, ఈ అక్రమ కేసులు కానీ, ఈ అరాచకాలు కానీ. మరి గతంలో చీకటి పాలనకు మరి చరమగీతం పాడడానికే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా ఒక బీసీని ఎమ్మెల్యేగా గెలిపించారు అని అంటే ఇక్కడ ఖచ్చితంగా మరి ఏదైతే ఆ చీకటి పాలనకు మరి చరమగీతం పాడడానికే అది చేసిండ్రు. ఈ నేపథ్యంలో ఎవ్వరు కూడా బయటి వాళ్ళు ఎవరు కూడా ఆయన నిజ స్వరూపం తెలియదు. ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉన్నది. బీఆర్ఎస్ మరి అధినేతలకు కూడా తెలియదు ఆయన ఆయన విషయాలు ఇప్పుడు తెలుస్తా ఉన్నది KTR కు. ktr ఆయనతోటే మరి బంధాన్ని పెనవేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు అర్థమవుతుంది ఆయన పరిస్థితి ఏందన్నది. నిన్నటి రోజున ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి గమనించినట్టయితే
ఇద్దరు టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలు కొట్టుకుంటే నిన్న హైదరాబాద్లో అది కాంగ్రెస్ పార్టీపై అంటుర్రా. న్యాయమా ఇది? బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యే, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ను నేను అని చెప్తే, ఇంకో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వాళ్ళకు వాళ్ళకి ఏదైనా మనస్పర్ధలు ఉంటే, మీ మనస్పర్ధలు మీకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీపై నెపం ఉంది. ప్రభుత్వానికి సంబంధించి ఇష్టరాజ్యంగా అడ్డగోలు మాట్లాడుతూ ఉన్న వైనాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. పట్టుకుంటే.
ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారట ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొట్టుకున్నారని. మరి ఇక్కడ sridhar babu సమాధానం చెప్పాలి దీనికి. మరి అరికెపూడి గాంధీ ఇది ఏంటి దీని జైన్ అయిన విషయము, ఆయన అధికారికంగా ప్రకటించుకున్న విషయము, మీరు కాంగ్రెస్లో చేర్చుకున్న విషయం, ఇవన్నిటిని కూడా అంటే ప్రజలు పిచ్చోళ్ళు, మీరు ఏది చెప్తే అది నమ్ముతారనే కదా ఈరోజు మరి sridhar babu ఈ రకంగా అడ్డగోలుగా అబద్ధాలు ఆడుతూ ఉన్న విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ప్రజలందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నది మరి మా మంథని ఎమ్మెల్యే దుద్దిల్ల sridhar babu గారు. ఆయననే మేనిఫెస్టో కమిటీకి చైర్మన్. ఆరు గ్యారంటీలను రూపకల్పన చేసింది మా శ్రీధర్ బాబే. అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది మా శ్రీధర్ బాబే. ఇక్కడ revanth reddy ముందట కనబడతా ఉన్నాడు, అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు, కానీ వెనుక ఉండి నడిపించేది మా శ్రీధర్ బాబే. అనేక సార్లు చెప్తూనే ఉన్నాడు revanth reddy, నాకు మార్గదర్శనం చేసేది శ్రీధర్ బాబే. మరి నేను మామూలుగా ప్రభుత్వాన్ని నడిపించడానికి ముందట ఉన్నా కానీ వెనుక నుండి నడిపిస్తున్నది శ్రీధర్ బాబే అని అనేక సందర్భాల్లో చెప్తూనే ఉన్నాడు. మొత్తం పూర్తిగా revanth reddy అబద్ధాలకు మరి రూపకల్పన మా శ్రీధర్ బాబే. మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం ఈరోజు. మరి ఆరు గ్యారంటీలను ఇచ్చి మరి ఇక్కడ ప్రజలను మోసం చేసి వంద రోజుల్లోనే ఇస్తామని చెప్పి వాళ్ళిద్దరితోటి సంతకాలు పెట్టించి వీళ్ళ వెనకాల ఉన్నాడు. మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఆయన సంతకం పెట్టలేదు, మీరు గమనించాలి. కాబట్టి మావాడు ఎక్కడా కూడా బదనాం కాడు, ఎవరితోటి కూడా బదనాం అయ్యే పరిస్థితి లేదు. కానీ వెనుక స్క్రిప్ట్ మొత్తం మా ముందే ఉంటుంది. ఇక్కడ కూడా ప్రతిపక్ష నాయకులను మరి ఏమి అనడు ఆయన నోటి నుంచి. మరి ఆయన బ్యాక్ ఎండ్ నుంచే నడిపిస్తూ ఉంటాడు. పోలీస్ అధికారులు ఏం చెప్తే అది మరి మా సార్ చెప్తే వినడానికి సిద్ధంగా ఉంటారు. మా సార్ మీద చిన్న ఈగ వాలినా కూడా వాళ్ళు దాన్ని ప్రెస్టేషన్ తీసుకొని ఏదో కేసులో ఇరికించడానికి సిద్ధంగా ఉంటారు, రంగం సిద్ధం చేస్తారు. ఇది మా sridhar babu సారు కెపాసిటీ. మరి అలా ఆరు గ్యారంటీల రూపకల్పన అనేది మరి revanth reddy తనదే గొప్పతనం అనో భట్టి విక్రమార్క తనదే గొప్పతనం అని చెప్పుకున్నారు. ఇవన్నీ తప్పు. ఆ గొప్పతనం అంతా మా శ్రీధర్ బాబుదే. ఇలా ప్రజలను ఏ విధంగా బురుడి కొట్టించాలనేది మా సార్కు తెలుసు. అదే విధంగానే ఇప్పుడు మంత్రిలో మాకు ఐదోసారి ఎమ్మెల్యేగా ఉన్న పరిస్థితిని కూడా గమనించవచ్చు. ఇప్పుడే చూస్తూ ఉన్నారు మీరు, ఇద్దరు కాంగ్రెస్ ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అని చెప్తా ఉన్నాడు. ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలా లేదంటే వాళ్ళు మరి ఇక్కడ అరికెపూడి గాంధీ కాంగ్రెస్కు సంబంధించిన ఎమ్మెల్యేనా అన్నది మరి జనమందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. వీళ్ళే ఇంకా ప్రజలు చూస్తూ ఉన్నారని చెప్తానంటే ఇది ఎంత సిగ్గుచేటో ప్రజలందరూ ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
మంత్రి sridhar babu వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆసక్తికర ట్వీట్ చేశారు. అతి తెలివిగల మంత్రి గారు మీ చిట్టినాయుడు ఇంకా టీడీపీలోనే కొనసాగుతున్నారని చెప్తూనే శ్రీధర్ బాబుకు శ్రీధర్ బాబును భాస్కర్ అవార్డ్స్కు నామినేట్ చేస్తున్నట్టుగా మరి ఇక్కడ వ్యంగ్యంగా ఆయన ట్వీట్ చేయడం మరి ఇక్కడ అనేక మంది నెటిజన్లు ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు.